ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు చింతపండు మూట. ఒక గ్రామంలో ఒక వర్తకుడు ఉండేవాడు. అతని కుటుంబం పెద్దది, చేసే వ్యాపారం చిన్నదీను. అందుచేత అతను సాధ్యమైనంత వరకు చిల్లి గవ్వ కూడా వృధాగా ఖర్చు చేయకుండా అమిత జాగ్రత్తగా కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. అతను అప్పుడప్పుడు బస్తీకి వెళ్ళి తనకు కావలసిన సరుకులు కొనుక్కునేవాడు. కానీ వాటిని బండి మీద వేయించి రాజవీధిన తెచ్చేవాడు కాడు. ఎందుకంటే రాజవీధి మీద సుంకాల చావడి ఉన్నది. ఆ వీధిన సరుకు తీసుకుని ఊరు దాటి వెళ్లేవాళ్లు అక్కడ సుంకం చెల్లించుకోవాలి. ఆ సుంకం డబ్బులు, బండి కిరాయి డబ్బులు ఆదా అవుతాయి కదా అని వర్తకుడు బస్తీలో తాను మోయగలిగినంత సరుకు మాత్రమే కొని గోతం సంచిలో వేసుకుని చుట్టూ దారిన అడవి మార్గంగా ఒక గ్రామానికి మోసుకుపోతుండేవాడు. అరణ్య మార్గాన దూరం హెచ్చు కావటమే కాక దారిలో దొంగల భయము, క్రూర మృగాల భయము కూడా జాస్తి. అరణ్యంలో పిశాచాలుంటాయని కూడా జనం చెప్పుకునేవారు. అయినా వర్తకుడు అన్నిటికీ గుండె రాయి చేసుకుని ఆ దారినే వెళ్లేవాడు. ఒకసారి వర్తకుడు ఇలాగే సరుకు మోసుకుని అరణ్య మార్గాన తన గ్రామానికి వస్తుండగా ఒక మర్రి చెట్టు మీద నుంచి ఒక పిశాచం అతని ముందు గభాల్న దూకి నిన్ను మింగేస్తా అంటూ మీదికి వచ్చింది. క్షణం పాటు బెదిరిపోయిన వర్తకుడు వెంటనే ధైర్యం తెచ్చుకొని, ఓస్ పిశాచానివా, ఇంకా దబ్బనంగాడేమోనని హడలిపోయా అన్నాడు. ఈ మాట విని పిశాచానికి వల్లమాలిన ఆశ్చర్యం పుట్టుకొచ్చింది. ఈ మనిషికి పిశాచాలంటే భయం లేదు గాని దబ్బనంగాడంటే భయమా? ఎవడా దబ్బనంగాడు? ఎవడూ వినను కూడా లేదే. వాడు నాకన్నా భయంకరుడా? ఎక్కడుంటాడు వాడు? అన్నది పిశాచం. దబ్బనంగాడు సాధారణంగా ఈ అరణ్య ప్రాంతంలో ఉండడులే. అయినా వాడి జోలికి పోమాకు. నువ్వంటే కేవలం పిశాచానివి. నా బోటి వాళ్లను అమాంతంగా మింగేయటమే నీకు చాతనవును. దబ్బనంగాడు అలా కాదే. వాడు పొడిచి పొడిచి చిత్రవధ చేస్తాడు. వాడు మహా దుర్మార్గుడు అన్నాడు వర్తకుడు. తన ఎదుట ఆ వర్తకుడు భయంతో వణికి మూర్ఛపోకపోగా ఇంకెవరినో దబ్బనంగాణ్ణి గురించి చెప్పి తనను భయపెడుతుంటే పిశాచానికి చాలా కోపం వచ్చింది. నాకా దబ్బనంగాణ్ణి తక్షణం చూపించు అన్నది పిశాచం. వాడెక్కడో ఊరి మధ్య ఉంటాడు. నిన్ను వాడు చూశాడంటే నిన్ను నన్ను కూడా చంపేస్తాడు. అందుచేత నా గోతంలో నిన్ను మూటకట్టి దబ్బనంగాడుండే చోటికి తీసుకుపోతాను. నువ్వు మాత్రం గోతం సంచుల్లో నుంచి చూస్తూ ఉండుగాని కిక్కురు మనకు అన్నాడు వర్తకుడు. అతను తన గోతంలో ఉన్న వస్తువులన్నీ తీసేసి దయ్యాన్ని అందులో కూర్చోబెట్టి గోతం మూతి బిగించి కట్టి భుజానికెత్తుకుని ఊరిదారి పట్టాడు. అతను రాజవీధిన సుంకాల చావడి దాటి ఏమీ ఎరగనట్టు ముందుకు పోతుంటే, ఏ యాగు, ఏముందా మూటలో అని సుంకాలు వసూలు చేసేవాడు అడిగాడు. వర్తకుడు మూట దించి చింతపండండి అన్నాడు. సుంకాధికారి మూటను కాటా వేయిస్తూ దబ్బనంతో నాలుగైదు చోట్ల పొడిచి, చింతపండులాగే ఉంది, 4 మణుగులు బరువుంది, 4 పావలాలు 1 రూపాయి సుంకం కట్టు అన్నాడు. వర్తకుడు రూపాయి చెల్లించి మూట మళ్లీ ఎత్తుకొని మరొక దారిన అరణ్యంలో తన సామానున్న చోటికి చేరి గోతం మూతి విప్పి దయ్యాన్ని విడుదల చేసి, చూశావా దబ్బనంగాడి తడాఖా, నేను రూపాయి ఇచ్చాను గనక నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు అన్నాడు.
అబ్బా, పొడిచి పొడిచి చంపాడు. నువ్వు చింతపండని అబద్ధం చెప్పి బట్టి బతికిపోయాను. నీకేం ఉపకారం కావాలో కోరుకో అన్నది పిశాచం. పెద్ద కుటుంబం గలవాణ్ణి, చాతనైతే ధనం ఇప్పించు అన్నాడు వర్తకుడు. దానికేం భాగ్యం, ఈ చెట్టు మొదట్లో చాలా ధనం ఉంది, తవ్వుకో అంటూ దయ్యం ఎగిరి చెట్టు మీదికి వెళ్ళింది. వర్తకుడు చెట్టు మొదట తవ్వగానే బోలెడంత ధనం దొరికింది. దాన్ని మూటలో వేసుకుని ఆ అరణ్య మార్గానే తన గ్రామం చేరి ఆ డబ్బుతో అతను హాయిగా జీవించాడు.